ఓకే, అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయమే మర్చిపోతానేమో అని ముందే చెప్పేస్తుంటాను. అదిగో యూట్యూబ్లో మా ఛానల్ ఓపెన్ చేయగానే హోమ్ పేజ్ అట్లా వస్తుంది. సబ్స్క్రైబ్ పక్కన జాయిన్, జాయిన్ అనేది ఎక్కడ ఉంది అని అడుగుతున్నారు, అందుకని చూపిస్తున్నాను. సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. ఇంకోటి ఏంటంటే జాయిన్ అనేది ఐఫోన్లో కానీ లేదా యాపిల్ డివైజెస్లో కానీ కనబడట్లేదని చాలామంది చెప్తున్నారు ఇప్పటికీ. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. మరి ఈ సమస్య యూట్యూబ్ వారే పరిష్కరించాలి తప్ప మా వైపు నుంచి మేము చేసేదేమీ లేదు. అందువల్ల మీరు జాయిన్ అవ్వడం అనేది సులువుగా జరగాలి అనుకుంటే ఆండ్రాయిడ్ ఫోన్లోంచి చేసుకోండి, లేదా డెస్క్టాప్ కంప్యూటర్ లేదా ల్యాప్టాప్ కంప్యూటర్. ఇది ప్రతి వీడియోలో ఎందుకు చెప్తున్నానంటే ప్రతిరోజు కూడా ఎవరో ఒకళ్ళు అడుగుతూనే ఉన్నారు, ఈ జాయిన్ అనేది ఎట్లాగా కనబడట్లేదు మాకు, ఎట్లా జాయిన్ అవ్వాలి అని చెప్పేసి. అందువల్ల రోజు చెప్తే మంచిదని మా వాళ్ళు, మా టీం డిసైడ్ చేయడం వల్ల ప్రతిరోజు చెప్తున్నాను అనమాట. గురుభ్యో నమః. ఎస్, అయితే ఇంతకీ జాయిన్ మీద క్లిక్ చేస్తే 2 నిమిషాల వీడియో కనబడుతుంది, చూడండి పూర్తిగా, వివరాలన్నీ ఉంటాయి అందులో. ఇక్కడ నేను క్లుప్తంగా చెప్పేస్తున్నాను. ఒక keyboard course ఉంది జాయిన్ అయిన వాళ్ళ కోసం, ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేసాం అనేక వీడియోల రూపంలో. బిగినర్స్ కూడా అంటే ప్రారంభికులు చాలా సులువుగా ఆ వీడియోస్ అన్ని చూసి కీబోర్డ్ నేర్చేసుకోవచ్చు. అలాగే ఫ్లూట్ కోర్సు కిందట ఏడాది జనవరి నుంచి మొదలుపెట్టాం. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్ ఏంటంటే తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. ఇన్ఫ్యాక్ట్ ఈ పాట ఆహా allari allari అనే ఈ ఖడ్గంలోని పాట కూడా ఈ ఫ్లూట్ కోర్సులో అడ్వాన్స్ లెవెల్లో నేను ఒక ఎపిసోడ్లో, ఒక వీడియోలో ఫ్లూట్ మీద నేర్పడం, అదే నేర్పి చూపించడం జరిగిందనమాట. సో ఇలాంటి ఎన్నో అద్భుతమైన పాటలు ఉన్నాయి ఆ కోర్సులో. ఈ ఫ్లూట్ కోర్సు జూన్ మాసానికి అయిపోతుంది, అంటే వచ్చే మాసానికి. తర్వాత ఉంటే మ్యూజిక్ థియరీ స్టార్ట్ అవ్వచ్చు, లేదా గిటార్ కోర్సు స్టార్ట్ అవ్వచ్చు. రెండు ఉంటాయి, ఒకదాని తర్వాత ఒకటి, ఏది ముందో చెప్పలేను. ఆ రెండు అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం ఖచ్చితంగా కర్ణాటక శాస్త్రీయ సంగీతం గాత్రం వోకల్ కోర్సు స్టార్ట్ అవుతుంది. అది అనేక సంవత్సరాలు కొనసాగబోతోంది. అందువల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం మీరు ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి, ఛానల్లో మెంబర్స్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, you are missing a lot of good and useful content musically. మీరు కోల్పోతున్నారు, చూసుకోండి, త్వరగా జాయిన్ అవ్వండి. సో ఇది రెండో భాగానికి వచ్చాం. అహ అల్లరి అల్లరి చూపులతో అనే ఖడ్గంలోని పాట స్వర విశ్లేషణలో రెండవ మరియు చివరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి అని ఒక dhilrubaa మీద ఒక బిట్ ఉంటుంది. ఇప్పుడు ఏమైందంటే రెండోసారి అదే బిట్ వచ్చినప్పుడు దానికి strings యాడ్ అవుతాయి. ఓకేనా? మొదటి భాగం ఎవరైనా చూడకపోతే అది చూసి అప్పుడు ఇక్కడికి రండి, లేదా కన్ఫ్యూజ్ అవుతారు. సో ఇది అయిపోయిన తర్వాత tutti అంటే ఫ్లూటు అన్ని వాయిద్యాలు కలిపి ఈ స్వరాలు వస్తాయి. ఈ స్వరాలు ఏంటంటే ఇంతకుముందు మనం మొదటి భాగంలో చూసిందే మేల్ కోరస్ పాడేటువంటి స్వరాలు అనమాట. గ గ రి రి స స ని స ప ని గ గ గ మ గ రి ని స అనగానే చక్కగా ఒక santhoor మీద ఒక బిట్ ఇచ్చారు. ఎంత బాగుంటుందో. అదేంటంటే pushpalathika రాగంలో మెట్లే అలా పైనుంచి కిందకి. సో ఈ పాటలో ఏ రాగం మెట్లు ఉన్నాయనేది కూడా మీకు తెలియాలంటే మొదటి భాగం మీరు చూడాల్సిందే. సో స ని ప మ గ రి స అది వచ్చిన తర్వాత మళ్ళీ ఈ tutti సౌండ్ ఈసారి ఫ్లూట్ ప్రధానంగా వినపడుతుంది మనకి. ఎట్లా అంటే ఆహా గరి గ మ గ రి స రి గ రి స ని స రి స ని స ప ని గ రి గ మ ప గ మ రి ని స. ఎట్లా అనేది కొంచెం ఫాస్ట్గా ఉంటుంది చూడండి.
మీకు కనబడుతుందా? ఎస్. సో ఇదే కొంచెం వేగంగా. అట్లా వస్తుంది. అయిపోయిందా? ఎస్. ఇప్పుడు చరణం చూద్దాం. చరణం స్టార్ట్ అవుతుంది ఇక్కడి నుంచి. ప ప ని ప ప అంటే ఒక చిన్న వాయిస్ ఎఫెక్ట్ ఇచ్చారు చిత్ర గారు. ఒక చిన్న స్మైల్ అనుకోండి. ప ని ప ప ని ప ప, అవి స్వరాలు అయితే అవే అని అక్కడి నుంచి సాహిత్యం మొదలవుతుంది. ప ప ని ని ప ప ని ని ప ప ని ని గ గ ని ప ప మ ప ప ని ప స స రి స రి ని ప. ఆ నిప పని నిప పని ఎందుకంటే ఆ స్లైడ్ అనేది మరి ఇందులో పిచ్ బెండ్ యూజ్ చేసి నేను చూపించట్లేదు కాబట్టి ఆ స్లైడ్ ఎఫెక్ట్ రావాలంటే మీకు ఆ గమకం ఏంటో విడదీసి చెప్పాలి, అందుకని చెప్తున్నాను అనమాట. ఆ నీకు గమకం మళ్ళీ పాకి స్లైడ్, ఇది రెండుసార్లు వస్తుంది. అనగానే ఒక చిన్న ఫ్లూట్ బిట్ పని మణి ప, తర్వాత చరణం కొనసాగుతుంది. ప ప స స స స రి ని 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 స స the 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 ని ద ని ని మ మ ప మ రి. దా వన్ ఇక్కడ మనం చూస్తే minor scale, ఫస్ట్ భాగంలో చెప్పాను minor scale ఛాయలు కూడా ఉంటాయి. దీని పార్ట్స్ కూడా ఇచ్చారు, పార్ట్స్ కూడా చూపిస్తాను. ఇది రెండుసార్లు వస్తుంది. రెండోసారి ఏం చేశారు, ఇంకా అదంతా లేదు, ద ని ని మ మ రి అదంతా లేకుండా ద ప మ ని ప అన్నారు అంతే. ఇప్పుడు ఆ పార్ట్స్ చూద్దాం. అర్థమైందా?
సో అట్లా ఇచ్చారు. ప స మ ని గ ద. ఈ మా నుంచి రీకి వచ్చినప్పుడు ఈ రెండు, ఈ రెండు. The the రి the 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 న న ని ని ద ర ద ర రి ద ర రి ద ర రి. మళ్ళీ చూద్దాం. The the రి ద ర ని రి ని ని. అంతేనా? ఎస్. ని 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 స ద ని ని స స the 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 ని ద ని ని మ మ. అట్లా అర్థమైందా? ఇలా పాడారు పార్ట్స్. పార్ట్స్ అంతా కూడా చిత్ర గారి వాయిస్లోనే 2-3 ట్రాక్స్ పెట్టారనమాట. ఇంకా రెండోసారి చివరిలో పార్ట్స్లో ఎక్కడ అక్కడ ఇది అయిపోయాక మళ్ళీ ఒక రోల్, రిథమ్ రోల్ ఇచ్చారు. తర్వాత <coughs> సారీ క్షమించారు, మేల్ కోరస్ నోట్స్ మళ్ళీ వస్తాయి. గ గ రి రి స స ని స ప ని గ గ మ గ రి ని స. ఇక్కడ ఏం చేశారంటే ఇది కూడా ఇది ఫస్ట్ భాగంలో చెప్పాను ఈ పార్ట్స్ అనేవి. ఇక్కడ ఏం చేశారంటే ఈ మేల్ కోరస్ వస్తున్నప్పుడు ఫ్లూట్ మీద న న గ రే స ని స గ గ గ మ గ రి ని స, మళ్ళీ గ రే స ని. అర్థమైంది కదా? ఆ మేల్ కోరస్ అవుతుండగా వెనకాల వచ్చేది అనమాట ఇది. ఎస్. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా మూడో సంగీతం. మూడో సంగీతం మొదటి భాగంలో చెప్పాను కదా, రకీబ్ అనే ఆయన ఆలాపన పాడారు, చాలా చక్కగా పాడారు. ఆ నోట్స్ ఇప్పుడు చూద్దాం. బస ని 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 స ని స గ రి ని స గ రి గ ని స గ రి గ ని స గ రి గ స ని ప మ గ మ గ మ ప మ మ ప మ గ మ ప మ ప ని ద స ని ద ప మ ద. ఇక్కడ దాటు ని స ని స రి స స ని ప. సార్ పైన కూడా చూద్దామా? సారీ, ఓకే. ఇక్కడ ఏం చేశారంటే మేల్ కోరస్ ప ని స స స ని స గ రి ని స ప ని స స స ని స గ రి ని ప. ఇది మళ్ళీ వస్తుంది. ఇక్కడ మా 2 యూజ్ చేశారు. మ మ ప ని బ ని బ ని స ని ప మ మ ప ని బ రి స ని ప. రెండోసారి వచ్చినప్పుడు మమ ప ని బ ని బ ని స ని బ మమ బ గ రి మ గ ప. అది. సో మొత్తంగా చూస్తే బాబా బాబా బ్యూటిఫుల్ కంపోజిషన్.
ఇక్కడ ఏం చేశారంటే ఆ ఫ్లూట్ బిట్ ఉంది కదా, థీమ్ బిట్, అది మళ్ళీ ఇచ్చారు. అలా ఆపేశారు. అక్కడి నుంచి రెండో చరణం మొదలవుతుంది. ప మ గ మ మ ప మ ని అంటే ఆ బిట్ పూర్తి చేయకుండా చరణం మొదలు పెట్టడానికి ఒక చిన్న ప్లేస్ తాళంలో అవసరం అవుతుంది అనమాట. అలా ఆపేశారు. ఓకే, రెండో చరణంలో కొన్ని సంగతులు ఉన్నాయి, అవి చెప్పేస్తాను. అన్నారు. నీ ని బ ని గ. ఎక్కడ అర్థమైంది కదా. ఆ లైన్ చివర్లో ఇంకోటి ఏంటంటే గమప అని మొదలెట్టారు రెండోసారి. ఇంకో చిన్న తేడా ఏంటంటే గమ ప ప గమని ప అన్నారు. బా ఇంకోటి ఏదో ఉంది మర్చిపోయాను. ఎస్, ఇది ప మ ప ని ప స స రి స గ రి ని. తర్వాత ఇక్కడ రెండోసారి బా రెండోసారి అట్లా చిన్న సంగతి పప్పని రి నీ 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 అని తీసుకున్నారు. ఇక్కడ ఫస్ట్ చరణంలో కాకుండా ద ప స పని ప స స రి నీ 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 ని ని the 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 మ మ మ మ ప. దా వన్ మా వన్ మా టూ, the మా మ మా మ ప, మా వన్ మా టూ, అట్లా ఎండ్ చేశారు ఈ రెండో చరణంలో. ఇవన్నీ కూడా మనకి సంగతులు రెండో చరణంలో. ఇక్కడ మళ్ళీ మేల్ కోరస్. అది వచ్చిందా? ఇది అవుతుండగా చిత్ర గారు ఏం చేశారంటే ఇప్పుడు స ని ప మ, ఇదంతా మేల్ కోరస్ అవుతుండగా the the ని ద బ మ ప. రెండోసారి ఏం చేశారంటే చాలా చక్కగా న న న న ఇవి పాడుతుండగానే ఒక చక్కటి నవ్వు వాయిస్ ఎఫెక్ట్ అనమాట, లాఫ్ ఇచ్చారు. ఎందుకంటే పాట సందర్భానికి అవసరం కాబట్టి ఆ పాత్ర సిగ్గుతో నవ్వుతుందన్నమాట. రెండోసారి ఇంకా అక్కడి నుంచి లాఫ్ వచ్చేస్తుంది. ఇక్కడ కోడ అంటే పాటకు ఒక చిన్న చివరిలో అదనపు పొడిగింపు ఏం చేశారు, మళ్ళీ ఆ థీమ్ బిట్ ఏదైతే ఉందో ఫ్లూట్ది అదే ఇక్కడ, బట్ విత్ బ్యూటిఫుల్ ఇంప్రొవైజేషన్స్. నాకు తెలిసి నవీన్ గారే వాయించుంటారు. ఎలా ఇచ్చారంటే ఇదిగా గరి సని పని గరి సని పని గమ పని, బాబా బాబా. ఓకే, ఫస్ట్ చెప్పేసాను కదా, గ గ గరి సని గరి సని పని గరి సని పని గమ పని అట్లా మొదలెట్టారు. ఇక్కడ రెండోసారి ఏమైందంటే పని పమ పని పమ పమ మగ సగ సని, అర్థమైందా?
ప ని ప మ ప మ గ మ గ స గ స ని. ఇట్లా ఇచ్చారు. తర్వాత నీ సగ నీ సగ నీ సగ నీ సగ నీ స ని ప. సారీ, ప మ గ మ ప ని ప ప ప ని ప ప ని ప ప ని ప ప ని ద ప స స. ఇక్కడే మార్చేశారు. బా. సో ప మ గ మ ప ని ప మ ప ని ప మ ప ని ప మ ప ని ప మ ప ని ద ప స స. దావన్ మళ్ళీ. తర్వాత ఇంకొక చిన్న మార్పు, స ని స గ స ని స గ స ని స గ స ని స గ. ఇక్కడ beautiful beautiful. So last phrase అక్కడ దావన్ ఎందుకో దావన్ లేదేమో, బట్ ఉన్నట్టుగా అనిపించింది నాకు. దావన్ లేకుండా చూడండి, మామూలుగా అయితే అట్లా ఉండాలి, బట్ అంత స్పీడ్గా వాయించినప్పుడు మేబీ ఒక చిన్న ఫింగర్ మూమెంట్లో ఒక చిన్న ఆ పక్కన ఇలా తగిలి దావన్ లాగా పలికి ఉండొచ్చు. ఇది నాకు అనిపించిన విషయం చెప్తున్నాను, నా అభిప్రాయం, నా అబ్జర్వేషన్ మాత్రమే. ఓకే, సో పాట పూర్తయిపోయింది. ఒకసారి లాస్ట్ ఫ్లూట్లో ఇంప్రూవైజ్ చేసిన దాన్ని ప్లే చేసి చూపిస్తా కొంచెం నెమ్మదిగానే.
Baba Baba Baba, grand grand composition, graceful composition. So ఈ పాట పూర్తయిపోయినట్టే అనుకున్న. పెద్ద పాట ఇది కూడా 3 భాగాలు వెళ్తుందేమో, బట్ 2 భాగాలు పూర్తి చేయగలిగాను. ఇది మనము వరుస సంఖ్య ప్రకారం చేశాను కాబట్టి వచ్చే వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో ఏదైతే పాట క్రమంలో వస్తుందో ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చక్కగా ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.